Hello everyone, welcome to our channel. First of all అందరికీ సారీ అండి స్టోరీ పెట్టినందుకు. టుడే నుండి కంటిన్యూ చేస్తున్నాను, సారీ యాక్సెప్ట్ చేయండి. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. వశిష్ఠ అనన్యకి ట్యాబ్లెట్స్ తీసి ఇచ్చాడు వేసుకోమని. తను వేసుకున్నాక పెయిన్ తగ్గిందా లేదా, హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతాడు. తన మాటల్ని బట్టి వశిష్ఠ బాధ అర్జున్కి అనన్యకి అర్థమైంది. బావ కళ్ళల్లో కనిపిస్తున్న ప్రేమకి నువ్వు ఎందుకు కరగలేకపోతున్నావు అనన్య అని బాధగా అనుకున్నాడు అర్జున్. పర్వాలేదు వశిష్ఠ గారు, తగ్గింది అని చెప్తుంది. ఈ జ్యూస్ తాగు, నేను వెళ్ళి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయమని చెప్తాను అని అర్జున్ చేతిలో పాపను తీసుకుని, మీ సిస్టర్ని జాగ్రత్తగా చూసుకో, నేను వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తీసుకొస్తాను అని కిందకి వెళ్ళాడు. వశిష్ఠ వెళ్ళిన తర్వాత, నువ్వే చూసావుగా బావ నీపై ఎంత ప్రేమ పెంచుకున్నాడో, బావ నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని తెలిసి బావని వదిలి వెళ్ళిపోవాలని ఎలా అనుకుంటున్నావు అనన్య? ప్లీజ్ అర్జున్, నువ్వు ఎన్ని చెప్పినా నా నిర్ణయం మారదు అని కఠినంగా అంది. ఇంకా అర్జున్ ఏం మాట్లాడలేకపోయాడు. 5 నిమిషాలు మౌనం తర్వాత, ఫ్యామిలీ అందరూ నాపై కోపంగా ఉన్నారు కదా అని అడుగుతుంది అనన్య. వాళ్ళు నీపై కోపంగా ఎందుకు ఉంటారు అని అడుగుతాడు. నా వల్లే కదా వశిష్ఠ గారు వాళ్ళకి దూరంగా వచ్చి ఇక్కడ ఉంటున్నారు అంది. లేదు, వాళ్ళు నీపై కోపంగా లేరు, నీ గురించి చాలా బాధపడుతున్నారు, నీతో మాట్లాడడానికి బావ పర్మిషన్ ఇవ్వడం లేదు అని ఫీల్ అవుతున్నారు. నువ్వు వీటి గురించి ఆలోచించి స్ట్రెస్ ఫీల్ అవ్వకు. నువ్వు త్వరగా రికవరీ అయ్యి బావను ఒప్పించి అక్కడికి రండి, మనందరం కలిసి హ్యాపీగా ఉందాం. నేను ఆల్రెడీ అడిగాను అమ్మమ్మ వాళ్ళ దగ్గరకు తీసుకువెళ్ళమని. వశిష్ఠ గారు కూడా నేను త్వరగా కోలుకుంటే తీసుకువెళ్తాను అని మాటిచ్చారు. అయినా వశిష్ఠ గారు ఎందుకు ఇంత పంతంగా ఉన్నారు చిన్న విషయానికి అని అసహనంగా అంది. ఇందులో బావ చేసింది తప్పు లేదు, మాకు ఇలా జరగాల్సిందే. నీకు ఎంత ప్రమాదం జరిగితే చిన్న విషయం అంటావే అనన్య అని చిరుకోపంగా అంటాడు. రేయ్ ఏంట్రా తనపై సీరియస్ అవుతున్నావు? బ్రేక్ఫాస్ట్ తెస్తూ సీరియస్గా అడిగాడు వశిష్ఠ. నేనేమీ మీ ఆవిడపై కోప్పడడం లేదు, కొన్ని మంచి విషయాలు చెప్తున్నా అంతే బావా భయంగా అన్నాడు. తనకి అన్నీ తెలుసు, ఏది మంచో ఏది చెడో, నువ్వేం చెప్పనక్కర్లేదు. అవును, అన్నీ తెలిసే నిన్ను వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అనుకుంటుంది అని నోట్లో గొనుక్కున్నాడు. ఏంటి ఏదో అంటున్నావు? ఏం లేదు బావా, ఈరోజు నాకు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, వెళ్ళాలి. సిస్టర్ నేను మళ్ళీ వచ్చి కలుస్తాను, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళు అర్జున్. టైం లేదు సిస్టర్, వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు.
వశిష్ఠ అనన్యకి టిఫిన్ తినిపించి మెడిసిన్ ఇచ్చాడు. వశిష్ఠ గారు మీరు బ్రేక్ఫాస్ట్ చేశారా అని టాబ్లెట్ వేసుకుని అడుగుతుంది. లేదు అనన్య, పాప నేను ఫ్రెష్ అయి తింటాం, నువ్వు రెస్ట్ తీసుకో అని కిందకి వెళ్తాడు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నా అదృష్టం వశిష్ఠ గారు, కానీ ఎప్పుడూ నా వెనకే నా దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. నా దురదృష్టం మీకు రాకూడదు, అందుకే నేను దూరంగా వెళ్ళిపోతే మీకు అంతా మంచే జరుగుతుంది. మీతో ఉండే కొద్ది రోజులు ఇలాంటి మధుర జ్ఞాపకాలను పోగేసుకొని జీవితాంతం వాటిని తలుచుకుంటూ బ్రతికేస్తా అనుకొని బాధపడుతూ నిద్రలోకి జారుకుంది. పాపని కింద ఉన్న గెస్ట్ రూమ్లోకి తీసుకువెళ్ళి తనే స్నానం చేయించి రెడీ చేసి తను ఫ్రెష్ అయ్యాడు. పాపకు ఫుడ్ తినిపించి వశిష్ఠ కూడా తినేసి పాపని ఆడిస్తూ తన ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. మాలిక్ ఆ వశిష్ఠ ఫ్యామిలీ డీటెయిల్స్ ఇవిగో అని ఒక ఫైల్ తెచ్చి మాలిక్ ఇస్తాడు షాన్. తెచ్చావా అని ఆ ఫైల్ తీసుకొని ఓపెన్ చేసి చూస్తున్నాడు. వశిష్ఠ తాతయ్య, నాయనమ్మ, వశిష్ఠ మామయ్య, అత్తయ్య. అబ్బో పెద్ద ఫ్యామిలీ ఉంది వీడికి. ఎంత పెద్ద ఫ్యామిలీ ఉంటే అంత పెద్ద కష్టాలు ఉంటాయి అని ఇప్పుడు తెలుస్తుంది వీడికి అంటాడు. ఆ మాటకి షాను నవ్వుతాడు. ఈ పెద్దవాళ్లతో పని లేదు, యంగ్ బ్యాచ్ గురించి చెప్పు అని ఫైల్ షానుకి ఇచ్చి తన మందు గ్లాస్ తీసుకున్నాడు. వశిష్ఠ బావమరిది అర్జున్, వీడు ఐఏఎస్. వీడికి వశిష్ఠ వైఫ్ అంటే చాలా ఇష్టం. ఇష్టమంటే అని ఒక ఐబ్రో ఎగరేసి అడుగుతాడు. ఇష్టమంటే నువ్వనుకునేది కాదు, వశిష్ఠ వైఫ్ వీడికి తల్లితో సమానం అంటాడు. అయినా నాకు వాళ్ళు అంటే ఎలర్జీ అని మొహం వికారంగా పెడతాడు. సంజన వశిష్ఠ మరదలు, తను బీటెక్ చేస్తుంది అని ఫైల్లో సంజన ఫోటో చూసి పర్వాలేదు ఇది అందంగానే ఉంది, ఇదే మనం చేయబోయే పనికి ఎర, దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకో, తర్వాత నేను చెప్పినట్టు చెయ్యి అంటాడు. ఓకే అని షాను వెళ్ళిపోతాడు. రెడీగా ఉండు వశిష్ఠ, ఈసారి నేను కొట్టబోయే దెబ్బకి నువ్వు పాతాళంలోకి కూరుకుపోతావు అని కసిగా అనుకున్నాడు. అనన్య అక్కడికి వెళ్ళడం అవసరమా? పాపకి డ్రెస్ వేస్తూ అడిగాడు వశిష్ఠ. 1 వీక్ తర్వాత మీరు అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్తాను అని మాట ఇచ్చారు. ఇప్పుడు అవసరమా అని అడగడం బాగాలేదు వశిష్ఠ గారు. మీరన్నట్టు నేను కోలుకున్నా, నా అంతట నేను లేచి నడుస్తున్నా. మీరు రాకపోతే చెప్పండి, అర్జున్ని పిలిచి నేను అక్కడికి వెళ్ళిపోతాను. నువ్వు అక్కడ ఉంటే నేను ఇక్కడ ఉండి ఏం చేయాలి అని గొనుక్కుంటాడు. అనన్య మెడిసిన్స్, పాప మెడిసిన్స్ ప్యాక్ చేశాడు. అనన్య ఈ 1 వీక్లో 80% కోలుకుంది. వశిష్ఠను తన ఫ్యామిలీకి దగ్గర చేయాలని ఫుల్ సెక్యూరిటీతో అనన్యని తీసుకుని వశిష్ఠ మ్యాన్షన్కి స్టార్ట్ అయ్యాడు.
అనన్యని తీసుకుని వస్తున్నాడు అని అర్జున్ చెప్పడంతో ఫ్యామిలీ అందరూ అనన్య కోసం వెయిట్ చేస్తున్నారు. లలిత గారు ఎర్రనీళ్లతో దిష్టి తీయడానికి ఏర్పాటు చేస్తుంటే అంజలి అది చూసి లోపలే రగిలిపోతుంది. వశిష్ఠ వస్తున్నాడు అని తెలిసి సంజన కూడా ఇంట్లోనే ఉంది. వశిష్ఠ కార్ సౌండ్కి అలర్ట్ అయ్యి అందరూ మెయిన్ డోర్ దగ్గరకు వచ్చేశారు. అర్జున్ ఫాస్ట్గా వశిష్ఠ కార్ దగ్గరికి వెళ్ళి అనన్యని జాగ్రత్తగా కిందకి దింపడానికి హెల్ప్ చేస్తే సంజన వశిష్ఠ దగ్గర పాపని తీసుకుని ఎత్తుకుంది. దీనికి నా మాట అంటే లెక్కే లేదు, ఎగురుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది అని సంజనాను లోపలే తిట్టుకుంటుంది. పక్కన తన తండ్రి ఉండడంతో అర్జున్ చేతిలో అనన్య చేతిని విడిపించి తన భుజం చుట్టూ చేయి వేసి పట్టుకొని మెల్లిగా నడిపిస్తూ గుమ్మం ముందుకు తీసుకొచ్చాడు. సంజన పాపని వాళ్ళకి ఇవ్వు అని లలిత గారు అంటే సరే అని పాపని వశిష్ఠకి ఇస్తే ముగ్గురికి కలిపి దిష్టి తీస్తుంది. వశిష్ఠ ఎవరి వైపు చూడకుండా అనన్యని సోఫాలో కూర్చోబెట్టి పాప నిద్రపోతుంటే వశిష్ఠ రూమ్లోకి తీసుకువెళ్తాడు. లలిత గారు అనన్య పక్కన కూర్చొని అనన్య ఆరోగ్యం గురించి అడుగుతున్నారు. వాళ్ళతో మాట్లాడుతూనే డోర్కి మాప్ పెడుతున్న పని మనిషి వైపు చూసింది. ఆవిడను గమనించి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే ఏమైంది అనన్య, ఎటు చూస్తున్నావు అని లలిత గారు అడుగుతారు. అమ్మమ్మ ఆవిడ అని ఎదురుగా ఉన్న పని మనిషిని చూపిస్తూ అడిగింది. లలిత గారు చూసి తను ఆవిడకి ఎవరూ లేరు అంట, వశిష్ఠ పనిలో పెట్టుకోమని చెప్పాడని నిన్న విజయ్ తీసుకొచ్చాడు. చాలా భయస్తురాలు, చిన్న శబ్దం వినిపించినా ఉలిక్కి పడుతుంది అని ఆవిడ చెప్పుకుంటూ పోతుంది. అనన్యకి ఏం వినిపించడం లేదు. ఆవిడ పని మనిషి ఏంటి అని ఆలోచిస్తుంది. లలిత గారిని అడుగుదామనుకుంది. వీళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు ఆవిడ తలెత్తకుండా తన పని తాను చేసుకుంటూ పోతుంది. పాపని బెడ్పై పడుకోబెట్టి వచ్చిన వశిష్ఠ అనన్య ఎవరిని చూస్తుందో చూసి తన దగ్గరికి వెళ్ళాడు. లలిత గారిని అడుగుతుంటే రెస్ట్ తీసుకో రా అనన్య అని తనని మాట్లాడనివ్వకుండా తనని రూమ్కి తీసుకువెళ్ళిపోయాడు. వశిష్ఠ గారు మా పిన్ని ఇక్కడుంది ఏంది అని పని మనిషిలా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అనన్య, నీకు గుడిలో గాజు పెంకులు పుచ్చుకోవడానికి మీ అత్తయ్యే కారణం. ఏంటి వశిష్ఠ గారు మీరు చెప్పింది? నమ్మాలని అనిపించలేదు తను ఇలా చేస్తుందని. మా అత్తయ్య నన్ను ఎందుకు చంపాలని చూస్తుంది వశిష్ఠ గారు? నిజం అనన్య, నేను నిన్ను పెళ్లి చేసుకోవడంతో ఆవిడ అనుకున్నవి ఏం జరగలేదు. నువ్వు పెళ్లి చేసుకొని నాతో సంతోషంగా ఉండడం చూడలేక నిన్ను చంపాలని చూసింది అని ఆగి అనన్య చేతులు పట్టుకొని, ఇప్పుడు నేను చెప్పే విషయం నీకు బాధ కలిగించి ఉండొచ్చు, కానీ అదే నిజం.
తన అత్తయ్య తనపై కోపం మాత్రమే ఉంది అనుకుంటుంది. తన ప్రాణాలు తీసే ద్వేషం పెంచుకుంది అనుకోలేదు. ఇప్పుడు తనకి ఫస్ట్ టైం ఆవిడని చంపాలి అని కోపంగా ఉంది అనన్యకి. కానీ తన క్యారెక్టర్ అలాంటిది కాదు కదా. వశిష్ఠ గారు, ఆవిడను ఇక్కడి నుండి పంపించేయండి. తన ఎదురుగా ఉంటే నా బాధ పెరుగుతుంది కానీ తగ్గదు అని వశిష్ఠని హత్తుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అనన్య బాధ పోయేలా కాసేపు ఏడవనిచ్చి, అనన్య కంట్రోల్ అవ్వు, నువ్వు చెప్పినట్టే ఆవిడను నీ కంటపడకుండా నేను చూసుకుంటాను, ఏడవకు అనన్య అని వెన్ను నిమురుతాడు. అనన్య ఏడుస్తూనే నిద్రపోయింది. తనని బెడ్పై సరిగ్గా పడుకోబెట్టి కిందకి వెళ్ళాడు. గార్డెన్లో చెత్త తీస్తున్న మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళాడు వశిష్ఠ. అనన్యని మహాలక్ష్మి చంపాలని చూసింది అని తెలియగానే తీసుకువచ్చి తన గెస్ట్ హౌస్లో బంధించాడు. జాహ్నవికి విషయం తెలిసి తల్లికి జన్మలో బుద్ధి రాదని తన ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేసి తనతో కలిసి సర్టిఫికెట్లు పట్టుకొని అమెరికా వెళ్ళిపోయింది. అనన్య స్పృహలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మిని రోజు టార్చర్ పెట్టడం స్టార్ట్ చేశాడు. 80 కేజీలు ఉండే మహాలక్ష్మి వారంలో 35 కేజీలకు దిగిపోయింది. దానిని బట్టి వశిష్ఠ ఎంత టార్చర్ చేశాడో అర్థమైంది. ఇక్కడితో వదలకుండా తాము వచ్చే ముందు రోజు విజయ్తో చెప్పి మ్యాన్షన్కి పంపించి ఇంటి పని మనిషిగా పెట్టాడు. కానీ అదే వశిష్ఠ చేసిన తప్పు అని ఆ క్షణం తెలియలేదు. వశిష్ఠను చూసి చేస్తున్న పని ఆపేసి చేతులు కట్టుకొని తలదించుకుంది. ఆవిడ మొహంలో ఎలాంటి భావము కనిపించడం లేదు. నువ్వు నా భార్యకు కనపడకూడదు. తను నిన్ను చూసిందంటే ఆ రోజే ఆఖరి రోజు అవుతుంది, గుర్తుపెట్టుకో అని వెళుతూ విజయ్ని పిలిచి ఆవిడని గమనిస్తూ ఉండు, తనని నమ్మడానికి వీల్లేదు అని చెప్పి వెళ్ళాడు. వశిష్ఠ వెళ్ళగానే తిరిగి తన పనిలో తను పడింది. Thanks for listening. Please subscribe to my channel. First of all sorry, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. ఇప్పటి నుంచి కంటిన్యూ చేస్తా స్టోరీ.